కావలిపట్నంలో సాప్ క్రీడా ప్రాంగణంలో కావలి క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు జనసేన నాయకులు సిద్ధు అధ్యక్షతన టీడీపీ నాయకులు ఆల శ్రీను, దేవరకొండ శ్రీను ఆధ్వర్యంలో మినీ స్టేడియంలో జరిగే టోర్నమెంట్ ను గౌరవ కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి ఈ రోజు ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. కేసీఏ తరపున క్రీడాకారులను తయారు చేయాలని చెప్పారు. క్రీడాకారులను తయారు చేసి కావలి పట్టణానికి మంచి పేరు తీసుకురావాలని ఆయన కోరారు. క్రీడాకారులకు తన వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని తెలిపారు. క్రీడాకారులు జయ అపజయాల మీద పని లేకుండా ఆధారపడకుండా పోటీల్లో నైపుణ్యత చూపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కేసీఏ అధ్యక్షులు సిద్ధు, మాజీ కౌన్సిలర్లు మోహన్ రెడ్డి, కిరణ్, టీడీపీ నేతలు, పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, శ్రీధర్ రెడ్డి, సానం హరి, పొట్లూరు శ్రీనివాసులు, జనిగర్ల మనోహర్, వెంకటేశ్వర్ల నాయుడు, మాల్యాద్రి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అన్ని కొంత మట్టుకు ఏర్పాటు చేసుకుంటే ఈ పిచ్ వరకు ఏర్పాటు చేసుకుని ఇంకా మంచి క్రీడాకారులు తయారు చేస్తామని ఇక్కడ కేసీఆర్ తరపు నుంచి మనకి అండర్ ఫోర్టీన్ ఇద్దరు స్టేట్ ఆడుతా ఉన్నారు. అండర్ నైన్టీన్ ఒక కుర్రాడు మొన్న స్టేట్ ఆడొచ్చాడు. ఈ రోజు డిస్ట్రిక్ట్ అండర్ ట్వెల్వ్ నుంచి ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యారు కావలి నుంచి. ఇది కేవలం కేసీఆర్ తరపు నుంచి మన రాజా గారు, సార్ రాజా గారు కోచింగ్ ఆధ్వర్యంలో ఏం చేయగలుగుతాం. రాబోయే రోజుల్లో డిస్ట్రిక్ట్ టీంలో ఈ రోజు పదకొండు మంది ఉంటే పది మంది కావాలొచ్చే పరిస్థితి కూడా మనం ఇక్కడ మన ఎమ్మెల్యే గారి సహకారంతో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ గౌరవ ఎమ్మెల్యేని మాట్లాడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ క్రికెట్ ఆడడానికి వచ్చినటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు, ఆల్ the best చెబుతూ, కనుమరుగవుతున్న క్రీడలు పెద్దవాళ్ళకే పరిమితమైనటువంటి క్రీడలు ఈ రోజుల్లో క్రీడలు కూడా ధనవంతుల ఆధిపత్యంలోకి వెళ్ళిపోతున్న తరుణంలో మన కావలి లాంటి చిన్న పట్టణాల్లో ప్లేయర్స్ యొక్క సొంత కృషితో మీకే మీరే చేతి డబ్బులు ఖర్చు పెట్టుకుని మీరందరూ కూడా ఆటల మీద మక్కువతో శారీరక దృఢత్వాన్ని పెంచుకోవాలి, కాంపిటేటివ్ స్పిరిట్ని పెంచుకోవాలి, మానసిక పరిపక్వతను పెంచుకోవాలి. ఎట్ the same time జీవితంలో ఏదో ఒక ఈవెంట్లో ఒక నాణ్యతని క్వాలిఫైడ్ ఉండాలనే ఆలోచనతో ఈరోజు నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కావలిలో ఉన్నటువంటి చాలామంది యూత్ ఈరోజు క్రికెట్లో కానీ, కబడ్డీలో కానీ, వాలీబాల్లో కానీ, షటిల్ బ్యాడ్మింటన్లో కానీ అన్నిట్లో కూడా పాలు పంచుకుంటున్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా బాగా రాణించండి. కావలికి కీర్తి తెచ్చే దాంట్లో మీరందరూ కూడా కష్టపడండి. దేన్నైనా కూడా సాధించాలంటే రెండు ఉంటాయి. ఒకటి స్వెట్ ఉంటుంది, స్వెట్ పక్కనే సక్సెస్ ఉంటుంది.
మనిషి శారీరకంగా శ్రమ పడినప్పుడే ఆటల్లో రాణిస్తాడు. మనసుని కంట్రోల్లో పెట్టుకొని కోరికలను త్యజించి ఆట మీదనే నిలకడగా మనసుని ఏకాగ్రత చేసి ఎప్పుడైతే ప్లేయర్ పనిచేస్తాడో మనసు, కళ్ళు, చెవులు, ముక్కు, నోరు అన్ని ఏకాగ్రతతో స్పిరిట్ మీద, వర్క్ మీద పనిచేస్తారో ఆటోమేటిక్గా మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు ఛేదిస్తారు. అదృష్టం ఆటల్లో నైపుణ్యం ఎవరి సొత్తు కాదు. ఎవరు కష్టపడితే, కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీ వశమే అవుతుంది. అయితే మీకు కావాల్సిన ప్రోత్సాహాలు చాలా అవసరం ఉన్నాయి. నేను కూడా తప్పకుండా నా వంతుగా నేను కావలి ఈ ప్లేయర్స్ అందరికి కూడా కావాల్సినటువంటి వాటిలో అందించే దాంట్లో రాబోయే కాలంలో మీ వైపు కూడా కొంత మనసుని ఏర్పాటు చేసుకుంటానని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్లో రోజువారీ సమస్యల్లో ఇవి కనుమరుగైపోతూ ఉంది. వీటి మీద మీరు కూడా ప్రేరణతో మీరు కూడా మమ్మల్ని కలవటం, మా మాకు సమస్యలు మా దృష్టికి తీసుకురావటం, మీకు కావలసిన దాన్ని సాధించుకోవటంలో మీరు ఉత్తీర్ణత కావాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎవరు కూడా వీటి మీద కాన్సన్ట్రేషన్ రాదు ఈ జన్ మా జనరేషన్లో. మళ్ళీ మీ జనరేషన్లో ఈరోజు అందరూ ఆటల మీద ఇస్తున్నారు, తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారు. నేను చూస్తున్న సిద్ధు వాళ్ళ బిడ్డ కోసం, అదేవిధంగా నాకు తెలిసి రమణ వాళ్ళ బిడ్డ కోసం చాలా పేరెంట్స్ ఈ రోజున పిల్లల మీద నమ్మకంతో ఏదో ఒక రోజు మా పిల్లలు మా పేరు ప్రతిష్టలు పెంచుతారు, తప్పకుండా వాళ్ళు ఉత్తీర్ణత కాగలరు, జీవితంలో ఒక దాన్ని గోల్ని సాధించగలరు ఒక పట్టుదలని నమ్మి తల్లిదండ్రులు గాలిలో శూన్యంలో ఈరోజు మీ మీద నమ్మకాన్ని పెంచుకుంటున్నారు. మీకోసం అన్ని రకాలుగా టైంని స్పెండ్ చేస్తున్నారు. పక్కింటి వాళ్ళు కాలేజీలకు పోతున్నారు, వాళ్ళు క్లాసుల్లో ఉత్తీర్ణత అవుతున్నారు, మీరు కూడా అలా పోండి అని చెప్పేస్తున్న తరుణంలో మీరు ఆటల వైపు కూడా మొగ్గు నన్ను ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులందరినీ కూడా అభినందిస్తూ, ఆ తల్లిదండ్రులు ఇచ్చిన ప్రోత్సాహాన్ని మీరు కూడా వమ్ము చేయకుండా కాన్సన్ట్రేషన్ పెంచుకొని సాధించాలంటే శ్రమతో కావాలి. ముఖ్యంగా ఆటల మీద శారీరక శ్రమ చాలా ముఖ్యమైనటువంటిది. ఎక్సర్సైజ్ ఒక్కటే కాదు, అన్ని రకాలుగా రోజుకి నాలుగు గంటలు ఐదు గంటలు దాని మీద సాధన చేస్తే తప్పకుండా మీరు ఒక మంచి ఉన్ని ఉన్నతమైనటువంటి స్థాయికి మీరు ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లేయర్స్ అందరూ కూడా రండి అని చెప్పి సందర్భంగా ఆహ్వానిస్తూ, కావలి క్రికెట్ అసోసియేషన్ ఇది వాళ్ళు ఓన్గా పెట్టుకున్న ఈరోజు దీనికి ఒక రికగ్నేషన్ తెచ్చుకున్నారు. కావలి గౌరవాన్ని పెంచుతున్నారు. కావలిలో కూడా ప్లేయర్స్ చా కొదవలేదు, కావలిలో ప్లేయర్స్ ఉన్నారు అనే దానికి ఈ రోజున ఈ కావలి క్రికెట్ అసోసియేషన్ వాళ్ళ సొంత డబ్బులతో స్టేడియంలో అందరిని ఒప్పించి మళ్ళీ రాజకీయ నాయకులని మెప్పించి ఈ రోజు ఒక నెట్ పెట్టుకున్నారు. దానికి కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. అన్నీ కూడా ఒకటే, ఏదో ఒక రోజు మన బిడ్డలు సాధిస్తారని నమ్మకంతో మీ తల్లిదండ్రులు కావచ్చు, మీరు కావచ్చు, మీరు కోచ్లు కావచ్చు, అవమానాలు భరించైనా కూడా మా బిడ్డలు ఏదో ఒక రోజు కావలి వాకర్స్, కావలి క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ ఒక స్టేడియం ఉందని గుర్తించి దీనికి ఒక విలువను పెంచి ఈ రోజున మీరు మీరు నిజమైనటువంటి వారసులుగా, నిజమైనటువంటి స్టేడియాన్ని కాపాడుకునే వ్యక్తులుగా మిగిలిపోయిన చరిత్రలో మీరు అందరూ కూడా మిగిలిపోతారు. తప్పకుండా నా వంతు నేను ఎప్పుడు కూడా మీకు అందరికి కూడా అండదండలు అందించే దాంట్లో ముందుంటానని కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తూ ఈ రోజున దాదాపు కావలి నియోజకవర్గంలో అదేవిధంగా జలదంకి మండలంతో కలుపుకొని దాదాపు ఎన్ని టీమ్స్ వచ్చినాయి? అరవై నాలుగు టీంలు వచ్చినాయని అరవై నాలుగు టీంలు విజయం సాధించాలి. ప్రతి ఒక్కరూ దీంట్లో రాణించాలి. అందరికీ నేను ఒక్కటే చెప్పేది, అదృష్టం ఎవరి సొత్తు కాదు, అదొక్కటి నేర్చుకోండి. ఎందుకంటే నాగార్జున కొడుకుని అఖిల్ని క్రికెట్ చేయాలని కలలు కన్నాడు, కానీ కాల. కాబట్టి అదృష్టం రెండు సంవత్సరాలు.
ఫస్ట్ బాల్ స్టార్ట్ అండి.